అందరికీ నమస్కారం అండి. నా పేరు రవిచందన్. సో ఈరోజు ఒక ఒక టాపిక్ నేను డి- డి- డిస్కస్ చేయబోతున్నాను, చెప్పబోతున్నాను. So specially for I T employees అండి. IT employees అంటే వెస్ట్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పగలనండి. ఎందుకంటే ఈ వెస్ట్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్లో ఎక్కువగా అపార్ట్మెంట్స్ అవుతున్నాయండి. నైంటీ పర్సెంట్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. సో చాలా వరకు ఆ, వాళ్ళు ఏమనుకుంటారంటే ఒక ఇండిపెండెంట్ హౌస్, ఒక విల్లా ఉంటే బాగుంటుంది అని చాలా వరకు జనాలు, అంటే మా ఎంప్లాయీస్ అనుకుంటున్నారండి. సో బట్ ఈ లొకేషన్లో, వెస్ట్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్లో ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఛాన్సెస్ లేదండి. సో ఒక రెండు లొకేషన్స్ మనం ఐడెంటిఫై చేసామండి. ఆ లొకేషన్స్ ఏంటంటే ఒకటి అమీన్పూర్. అమీన్పూర్ ఎక్కడంటే చందానగర్ బీహెచ్ఈఎల్కి అతి దగ్గరలో ఉందండి. ఆ, రెండోది దుండిగల్ అండి. దుండిగల్ ఆల్రెడీ ఒక రెండు IT సెజ్లు ఆల్రెడీ అక్కడ డిక్లేర్ చేశారు గవర్నమెంట్. ఒకటి త్రీ హండ్రెడ్ ఎకర్స్, ఒకటి ఫోర్ హండ్రెడ్ ఎకర్స్లో ఆల్రెడీ ల్యాండ్స్ అనేది IT SEZ declare చేశారండి ప్రీవియస్ గవర్నమెంట్. సో ఇప్పుడు సో అలాంటి వాళ్ళకి అంటే ఎటువంటి ఆపర్చునిటీ అనేది చెప్పబోతున్నాను. ఇక్కడ కొన్ని ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేసామండి. ల్యాండ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అమీన్పూర్ అనుకుందాం. అమీన్పూర్లో ఈరోజు ఒక నేను విల్లా కొనాలి అంటే, ఒక రెండు వందల గజాల్లో ఒక విల్లా కొనాలంటే దాదాపుగా రెండు కోట్ల రూపాయలు అవుతుందండి ఈరోజు. అదేవిధంగా ఆ, దుండిగల్లో ఈరోజు నేను ఒక విల్లా కొనాలి అంటే, ఒక రెండు వ- రెండు వందల స్క్వేర్ యార్డ్స్లో ఒక విల్లా కొనాలంటే ఈరోజు కోటి ఎనభై లక్షల నుంచి రెండు కోట్ల మధ్యన ఉందండి. సో ఒక కామన్ మ్యాన్ అంటే ఒక లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు సంపాదిస్తున్న ఒక ఎంప్లాయీ ఎఫోర్డ్ చేయలేరండి. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పగలను. అమీన్పూర్ కానీ, ఇటు పటాన్ చెరువు దగ్గర, ఇటు దుండిగల్ దగ్గర ఇది one of the best option. ఏంటంటే ల్యాండ్ కమ్యూనిటీస్ అండి, గేటెడ్ కమ్యూనిటీస్లో ల్యాండ్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒక thirty five thousand rupees per square yard అంటే ఒక రెండు వందల గజాలు దాదాపుగా డెబ్బై నుంచి డెబ్బై ఐదు లక్షల మధ్యన దొరికేస్తుందండి. ఇదే విధంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఒక నలభై నుంచి యాభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి. సో ఓవరాల్గా నాకు తెలిసి ఒక వన్ పాయింట్ టూ నుంచి వన్ పాయింట్ త్రీ సిఆర్ మధ్యన ఒక ఇండిపెండెంట్ హౌస్ విల్లా వచ్చేస్తుందండి. సో ఆ, ఒక కామన్ మ్యాన్ అంటే ఒక లక్ష లక్ష ఇరవై వేలు సంపాదిస్తున్న వ్యక్తికి ఇది అఫోర్డబుల్ ప్రైస్ అని చెప్పగలను. అది ఎలాగా అంటే సెవెంటీ పర్సెంట్ వరకు లోన్ వస్తుందండి. సో ఒక మీరు అరవై డెబ్బై లక్షలు లోన్ తీసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఈఎంఐ ఒక ఆ, అరవై నుంచి అరవై ఐదు వేలు మధ్యన ఉంటుందండి. సో ఇదే అమీన్పూర్ కూడా ఇంచుమించు thirty five thousand rupees plots అవైలబుల్లో ఉన్నాయండి, హెచ్ఎండిఏ ప్లాట్స్. అదేవిధంగా దుండిగల్లో కూడా ఇంచుమించు థర్టీ ఫైవ్ థౌజండ్, అంటే ఓఆర్ఆర్కి పక్కన థర్టీ ఫైవ్ థౌజండ్లో మనకి ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అదేవిధంగా నెక్స్ట్ పటాన్ చెరువు. పటాన్ చెరువు కూడా ఇప్పుడు పటాన్ చెరువు మనకి ఓఆర్ఆర్ నుంచి ఒక టెన్ కిలోమీటర్ రేడియస్, ఈవెన్ సంగారెడ్డి కూడా అనుకోవచ్చు. సో టెన్ కిలోమీటర్స్ రేడియస్ లోపల చాలా వరకు విల్లా ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అంటే ఇమీడియట్గా మీరు కన్స్ట్రక్ట్ చేసుకున్న స్టేజ్లో ఉన్న ప్లాట్స్ కొన్ని ఉన్నాయండి. So this is the right time to invest అని చెప్పొచ్చు. ఎందుకంటే రేపు పొద్దున ఈ ఏరియాస్లో మనం విల్లాస్ కొనాలి అంటే చాలా ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది, అంటే ఎఫర్ట్ చేయలేని ప్రైస్ ఉంటుందండి. ఎందుకంటే ఒకప్పుడు పటాన్ చెరువులో కోటి తొంభై లక్షలకి కోటి రూపాయలకి విల్లాలు దొరికేవి. ఈరోజు అదే విల్లాలు రీసేల్ దాదాపుగా కోటి అరవై నుంచి కోటి ఎనభై మధ్యన అమ్ముతున్నారండి. కొత్త ప్రాజెక్ట్స్ చాలా వరకు వస్తున్నాయి. కొత్త ప్రాజెక్ట్స్ చిన్న సైజు విల్లా దాదాపుగా కోటి అరవై లక్షలకు అమ్ముతున్నారండి. పటాన్ చెరువు అంటే ఓఆర్ఆర్కి అరౌండ్ ఒక సిక్స్ కిలోమీటర్ రేడియస్ చెప్తున్నానండి, six to seven kilometer radius. So ఈ రేడియస్లో మనకి ప్లాట్స్ ఉన్నాయండి, హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్లాట్స్ ఉన్నాయండి. డెఫినెట్గా ఇక్కడ జనాలు ఇల్లు కొందామని ఆ ప్లాట్స్ని పర్చేస్ చేస్తున్నారు. సో ఇది ఈ త్రీ లొకేషన్స్ అంటే లైక్ పటాన్ చెరువు, ఇటు దుండిగల్, అమీన్పూర్. అమీన్పూర్ అంటే సిటీ లోపల ఉందండి. సో ఈ మూడు లొకేషన్స్లో మనకి ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో డెఫినెట్గా మీరు ఇమీడియట్గా ఇన్స్ ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, ఒక విల్లాని కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, చాలా తక్కువ రేట్లో వస్తుందండి మీకు. సో మీరు ఈ అంటే డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే you can contact me అండి. నా పేరు రవిచందన్. నా phone number nine five eight one zero triple one four three. అదేవిధంగా మీరు నాకు ఫేస్బుక్లో కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. నా ఫేస్బుక్లో నాకు రెండు పేజెస్ ఉన్నాయండి. ఒకటి హైదరాబాద్ ప్రాపర్టీస్ ఫర్ సేల్ అని ఒకటి ఉందండి, ఇంకోటి ఐఎస్కేఓఎం ఇస్కామ్ ప్రాపర్టీస్ అనే పేజ్ ఉందండి. దాంట్లో పింగ్ చేయండి, డెఫినెట్గా నేను మీకు మా అడ్వైజ్ ఇస్తానండి. Thank you అండి. నా పేరు రవిచందన్ రెడ్డి.